పెద్దపల్లిలో డ్రోన్ పెట్రోలింగ్ ప్రారంభించారు రామగుండం సిపి శ్రీనివాస్ నేరాల నియంత్రణ ప్రజల భద్రత కోసం ఆపరేషన్ గరుడ ప్రారంభించామన్నారు డ్రోన్ సాయంతో తక్కువ సమయంలోనే పూర్తి స్థాయిలో పర్యవేక్షణ చేయొచ్చన్నారు గొడవలు చట్ట వ్యతిరేకమైన చర్యలకు పాల్పడే వారిని డ్రోన్ ద్వారా గుర్తించి చర్యలు తీసుకుంటామన్నారు సిపి శ్రీనివాస్ సర్విలెన్స్ అనేది మనకి ఫిజికల్గా చేయడం కష్టమవుతుంది అట్లాంటప్పుడు యాడెడ్ అడ్వాంటేజ్గా ఉండే ఏరియల్ సర్వే చేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఈ మధ్య మనకు డ్రోన్స్ బాగా ఎక్కువగా పాపులర్ అయ్యాయి దాని నుంచి ఎన్నో అడ్వాంటేజెస్ ఉన్నాయి ఓకే సో అలాంటిది అడ్వాంటేజ్ని మన పోలీసింగ్కి ఎలా ఉపయోగించుకోవచ్చు అనే ఆడియాతో గరుడా అనే ఆపరేషన్ స్టార్ట్ చేసాము గరుడా అంటే పైన నుంచి టోటల్గా ఏరియల్ మొత్తం ఏరియల్ సర్వేలెన్స్ ఏరియల్ సర్వేలెన్స్లో భాగంగా ఒక ఒక్కొక్క పోలీస్ స్టేషన్ ఒక టౌన్ ఏరియాలో మొత్తం ఒక డ్రోన్ ఉంటుంది ఆ డ్రోన్ ఆపరేటర్ మనకి ఇప్పుడు చూసాము ఇది ఎట్లా ఆపరేట్ అవుతుంది తర్వాత టోటల్ ఎంటైర్ టౌన్ని ఒక టైంలో మనం మానిటర్ చేయాలనుకుంటే ఒక రౌండ్ మొత్తం టోటల్గా మనం మానిటర్ చేయొచ్చు